వీటిని ఆర్డర్ పెట్టిన తర్వాత తెలిసింది వాటర్ వేస్తే లైట్స్ వెలుగుతాయని. ఇవైతే దీపాలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. కాకపోతే ఇవి యూజ్ అండ్ త్రో అంట. ఇందులో ఒక స్ప్రింగ్ ఉంటుంది, అలాగే మనకు ఒక వత్తి అనేది ఇస్తారు. ఆ వత్తిని మనం సెంటర్ లో ఫిక్స్ చేసి ఆయిల్ వేసి ఒకసారి వెలిగించిన తర్వాత రెండోసారికి అయితే పనికిరావు, ఎందుకంటే యూజ్ అండ్ త్రో కాబట్టి. ఇది థర్మస్ అనుకుంటాను నేను, ఎందుకంటే హీట్ కి కరిగిపోవచ్చు. మేము వాటర్ వేస్తే వెలిగే లైట్స్ అనుకొని బుక్ చేసాము, కానీ రిటర్న్ ఆప్షన్ ఉన్నందుకు మళ్ళీ అయితే రిటర్న్ పెట్టేశాము. ఇవి ఎంతవరకు యూజ్ చేస్తారు, ఒకసారి యూజ్ చేసి పడేస్తారా లేకపోతే మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారా, నాకైతే కామెంట్ చేయండి. వీటి గురించి అయితే నాకు తెలీదు. మా హస్బెండ్ అయితే వాటర్ లో పోసి లైట్ వెలిగిస్తే వెలుగుతాయని ఆర్డర్ చేశారు. ఇంకా నేనైతే మట్టి ప్రమిదల్లోనే ఇన్ని సంవత్సరాలు దీపావళికి అయితే దీపాలు అయితే వెలిగించాను. మీకు వీటి గురించి కనుక తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇవి యూజ్ చేసిన తర్వాత కరిగిపోతాయా లేకపోతే అలాగా ఉంటాయని కూడా కామెంట్ చేయండి. నాకైతే నచ్చలేదు, నేనైతే రిటర్న్ పెట్టేశాను. కాకపోతే ఎవరైనా తక్కువ రేట్లో వాటర్ వేస్తే వెలుగుతాయని తీసుకొని ఉంటే కనుక వాటిని అయితే రిటర్న్ పెట్టేసేయండి, ఎందుకంటే మట్టి ప్రమిదల్లోనే దీపం పెట్టడం ఎంతో శ్రేయస్కరం. మళ్ళీ వత్తి పొడువుగా ఉంటే వాటిని కట్ చేసి మనం యూజ్ చేయాలంట. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇవి లైట్ పడడం లేదు, అలాగే ఇవి వెలిగిన తర్వాత కరిగిపోతాయో తెలియదు, అలాగే ఉంటాయో తెలియదు. ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే అన్ని బాగున్నాయి తీసుకోండి తీసుకోండి అంటారు. కాకపోతే నేను పర్సనల్గా యూజ్ చేసి దానివల్ల ఏదైనా బెనిఫిట్ ఉంటే కనుక చెప్తాను. Thank you for watching. Have a nice day.